అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి బాపట్ల జిల్లా చీరాల నుంచి బ్రదర్ సాయి గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ క్వాలిటీ అలాగే rechuvatam జాతికి సంబంధించిన 10 కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 10 కోడి పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటికి వయసులు వచ్చేటప్పటికి సుమారు 3 నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ 10 కోడి పిల్లల్లో 6 నుంచి 7 అయితే పుంజులుగా అవుతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. 3 కానీ 4 కానీ పెట్టలు అవుతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. ఈ 10 కోడి పిల్లలు 6 నుంచి 7 అయితే పుంజులు అవుతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ 10 కోడి పిల్లలు లాంటి క్వాలిటీల్లో మొత్తం 150 నుంచి 200 పిల్లల వరకు బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉందని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ బ్రదర్కి కాల్ చేసినట్టయితే వాటిని అయితే మీకు ఫోటోలు కానీ వీడియోలు కానీ మీకు క్లియర్గా చూపించడం జరుగుతుందని చెప్పారండి. అలాగే ఈ 10 కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్టయితే వీటికి ధరలు వచ్చేటప్పటికి 10 కోడి పిల్లలు కలిపి బల్క్లో 17,000 రూపాయలుగా చెప్తున్నారండి. 10 కోడి పిల్లలు కలిపి 17,000 రూపాయలుగా చెప్తున్నారు. ఈ కోడి పిల్లల యొక్క బ్రీడర్స్ వీడియోస్ అయితే నేను ఈ వీడియో చివరిలో అయితే క్లియర్గా చూపించడం జరుగుతుందండి. దయచేసి వీడియో చివరి వరకు చూస్తే వాటి యొక్క ఫాదర్ వీడియోస్ అయితే మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఈ 10 కోడి పిల్లలు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకొని అలాగే రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇబ్బందిగా అనిపిస్తే ట్రాన్స్పోర్టేషన్ కావాలి అనుకుంటే దయచేసి బ్రదర్కి వీడియో కాల్ చేసినట్లయితే వీడియో కాల్లో కూడా కోడి పిల్లలు అయితే చూపిస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వీడియో కాల్ సదుపాయం కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉందని చెప్పి చెప్తున్నారు. ఈ కోడి పిల్లల యొక్క క్వాలిటీలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. లైవ్లో వచ్చి చూసుకుంటే వాటి క్వాలిటీలు అనేవి అర్థమవుతాయని చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి బాపట్ల జిల్లా చీరాల. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి సాయి గారు అండి. దయచేసి గమనించగలరు. ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. Thank you అండి. Thank you for supporting KK Farms.